సాంబార్ పసుపుకి కావాల్సిన పదార్థాలు: ధనియాలు, జీలకర్ర, మెంతులు, చిన్నుల్లిపాయలు, కరివేపాకు, పసుపు. తయారు చేసే విధానం చూద్దామా? ముందుగా బాండీ పెట్టి దానిలో ధనియాలు పోసి వేపాలి. దోరగా వేగిపోయినాయండి ధనియాలు. ఇంకా మిగిలినవి కదా, అవి కూడా పోసుకొని ఇలాగే చేయాలి. ఇవి కూడా వేగినాయి. ఇప్పుడు మెంతులు దోరగా వేపాలి. మెంతులు దోరగా వేపితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా వేపాలి. దోరగా వేగిపోయినాయి. తర్వాత జీలకర్ర, జీలకర్ర చిట్టపట్టలాడిస్తే చాలు. జీలకర్ర వంద గ్రాముల జీలకర్ర దాకా పోసానండి నేను. పావు కిలో పసుపు, పావు కిలో ధనియాలు, వంద గ్రాముల మెంతులు, వంద గ్రాముల జీలకర్ర వేపాను. లాస్ట్గా కరివేపాకు. కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి నూనె వేసి కొంచెం రెండు స్పూన్లు నూనె వేసి వేపాను. ఇలా కొంచెం చటపట్లాడిన దాకా ఉంచాలి. ఆ పచ్చి అనేది పోవాలి. పోయిందండి, ఇది రెడీ అయిపోయింది. మెంతులు జీలకర్ర మిక్సీ పట్టుకుందాం. జీలకర్ర మెంతులు జీలకర్ర రెండు మిక్సీ పట్టుకుందాం. మెత్తగా పట్టుకోవాలి జీలకర్ర మెంతులు. జీలకర్ర తొందరగా మెదిగిద్ది, మెంతులు కొంచెం వేయాల్సిందే, తప్పదు. అది చూడండి మెత్తగా అయిపోయింది. తీసి పక్కన పెట్టుకుందాం. తీసేసి ధనియాలు వేసుకుందాం. ఇప్పుడు ధనియాలు ధనియాలు రెండు ట్రిప్పులు పోయాల్సి వస్తుంది. పావు కేజీ ధనియాలు కదా, రెండు ట్రిప్పులు వేద్దాం. అది చూడండి మెత్తగా అయిపోయింది. తర్వాత లాస్ట్గా కరివేపాకు, కరివేపాకు వేసి మిక్సీ పడదాం. ఇక ఇప్పుడు లాస్ట్గా మిక్సీ పట్టేస్తున్నాము. కరివేపాకు చూడండి మెత్తగా అయిపోయింది కరివేపాకు కూడా. ఈ మొత్తం మనం ఒక ఒక గిన్నెలో పోసుకొని బాగా చేయిబెట్టి బాగా కలుపుకోవాలి. కలుపుకొని తర్వాత మళ్ళీ మిక్సీ జార్లో వేసుకోవాలి. మొత్తం కలిపి మన చేతితో కలిపినా కూడా మిక్సీలో వేసుకోవాలి. మనం మిక్సీలో వేసుకుంటేనే బాగా కలిసిద్ది. మళ్ళీ మిక్సీలో వేసి కొద్ది కొద్దిగా రెండుసార్లు వేసుకుందాం.
పైన చిన్నులపాయలు వేసుకోవాలి. ఇట్లా కలిపిన దానిలో చిన్నులపాయ రెబ్బలు వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. మూడు పాయలు వేసుకోవాలి పావు కిలో ధనియాలు, పావు కిలో పసుపుకి. అయిగో చూసారా, చిన్నులపాయలు వేస్తున్నా. కొంచెం అట్లా పట్టేస్తే చాలు మిక్సీ. పసుపు రెండు ఇంకా సగం పట్టాం కదా, ఇప్పుడు సగం కూడా వేసేసుకుందాం. సాంబార్ పసుపు రెడీ అయిపోయిందండి. ఇది చికెన్లో, మటన్లో, ఏపుడు కూరలు, ఏ కూరలైనా సరే ఈ మసా ఈ పసుపు ఉంటేనే నేను కూర చేస్తా, లేకపోతే పచ్చడాన్ని వేసుకొని తింటా. కానీ నేను ఈ పసుపు లేకుండా మటుకు వేసుకొని వేసుకోను కూరల్లో. అయిపోయిందండి. అసలు ఎంత గుమగుమలాడుతుందో, ఇల్లంతా గుమాయిస్తుంది అసలు వాసన సూపర్గా ఉంటుంది పసుపు. మీరు కూడా పట్టుకొని ట్రై చేయండి ఇలాగా. నేను యూట్యూబ్ చేయటం కొత్త కదా, మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ ఇవ్వండి, ప్లీజ్. లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వటం మటుకు మర్చిపోకండి ప్లీజ్.